గడ్జ్గారి పట్టణంలో ఆటో యూనియన్ వాళ్ళు ఏర్పాటు చేసిన వాళ్ళు గణేష్ నవరోజుల సందర్భంగా రోజు ఐదో రోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు అన్నదాత అన్నదాతేశ్వర్ నానాజీ గారు రాజే అన్నదానం ఇక్కడ మా ఆటో యూనియన్ వాళ్ళు పది సంవత్సరము గణేష్ నవరాత్రులు చేస్తారు గణేష్ నవరాత్రులే కాకుండా సంవత్సరంలో నాలుగైదు ప్రకృతాలు మా ఆటో యూనియన్ వాళ్ళు కులమాత భేదం లేకుండా ఎంతో సాంప్రదాయబద్ధంగా అన్ని కార్యక్రమాలు చేశారు వంద ఆగస్టు ఎనిమిది జనవరి సంవత్సరంగా తరగల నాగము ఇక్కడ గణేష్ నిర్వహించడం మా ఆటో యూనియన్ వాళ్ళకే ఖలివేంద్రము ఈ కార్యక్రమం చేస్తున్న మా ఆటో యూనియన్ వాళ్ళు వాళ్ళకి ఎంత కష్టాలు ఉన్నా కానీ ఈ యొక్క కార్యక్రమాలు ఎంతో మంచిగా చేస్తారు ఆ దేవదేవుడు ఈ ఆటో యూనియన్ వాళ్ళకు అందరికీ వాళ్ళ ఆశీర్వాదాలు ఉండాలని గణేష్ని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు మంచిగా చేసి వాళ్ళ కుటుంబాలు ఆరోగ్యాలతో అశ్చాతం ఉండాలని ఈ ఆటో యూనియన్ వాళ్ళ కష్టాలు కూడా ప్రభుత్వం గురించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై గణేష్ జై జై గణేష్ రేపు గణేష్ ఈ ఈరోజు మా గంజల్ ఆటో అన్నదాన ప్రోగ్రాం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగుతుంది గత ఐదు సంవత్సరానికి వెళ్ళి మా ఆట తరఫున గణేష్ నవరాత్రోత్సవాలు కానీ కల్వేంద్రం కానీ న్యాస్ కానీ కట్టం వేశామ గ్రామ దేవతలకు కానీ మరి క్రిస్మస్ సెలబ్రేషన్స్ కానీ మరి అన్ని కార్యక్రమాలు మేము ఆటో ఆధారం జరుపుకుంటున్నాము మా ఆటో డ్రైవర్లందరూ కలిసి కురాన్ని ప్రతి సంవత్సరం జరపడబోతున్నాము దానికి దాదాగా మాకు నారాయజన్న గారు కృష్ణేశ్వరరావు గారు విగ్రహదాత కానీ దాత కానీ మాకు సహకరించి మాకు చేదోడుగా వాదోడుగా ఉంటున్నారు మ్యానేజర్ నాకు గిటా మా డ్రైవర్ల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము ఎందుకంటే మాకు కూడా మా కౌన్సిలర్ సభ్యులు కానీ చైర్మన్ సార్ కానీ మరి ఇతర నాయకులు మా డ్రైవర్ సభ్యులు కాకుండా వేరే ఇతర నాయకులు కూడా మాకు సహకరించి మమ్మల్ని కార్యక్రమాలు చేసుకునే విధంగా మా కృషి చేస్తున్నారు కృషి చేస్తున్నారు కాబట్టి ఇంకా మేము గతంలో ఇంకా మంచి ముందు ముందు మంచి ప్రోగ్రాం తీసే విధంగా మా అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా నేను మా ఓడోరం తరఫున అందరు కోల్పోతున్నా అలాగే మా పోలీస్ సిబ్బంది కానీ పోలీస్ శాఖ వారుఎస్ఆర్ కానీ వేరే సిబ్బంది ఎవరైనా సరే మాకు మంచిగా సహకారం చేస్తున్నారు ఈసారి మేము ఈ షెడ్ ఏర్పాటు చేసుకొని మళ్ళీ కొద్ది షెడ్ కొద్దిగా ఎక్స్కొని ఈసారి మేము ఘనంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది ఇది కార్యక్రమాన్ని మా డ్రైవర్ ఆధారం దర్శించినందుకు మాకు సంతోషంగా ఉంది జై గణేష్

যাবো ওগো ওগো যাই না যাই না বুঝিলো রেও আপত্তি হইনা তোবারে ওনারে যাই না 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 যাই Mwene!